Hi hello friends, welcome back to my channel. నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను నల్గొండ పట్టణానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పాన్గల్ శ్రీ ఛాయ సోమేశ్వర స్వామి దేవాలయాన్ని. ఓకేనా? ఇక్కడికి ఎలా వెళ్ళాలి, అక్కడ విశిష్టత ఏంటి అనేది వీడియో చివరి వరకు చూడండి, నేను చెప్తాను. ఓకేనా? ప్రజెంట్ వచ్చేసి మనం పాన్గల్కి చేరుకున్నాము. నల్గొండ పట్టణానికి 4 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఓకేనా? టెంపుల్కి ఎంట్రన్స్ అనమాట ఇది. ఓకేనా? ఇందాక ఒక కమాన్ కనిపించింది కదా, ఆ కమాన్ మీదుగా లోపలికి వస్తాము. లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా చూడండి, ఎంత అద్భుతంగా ఉంది కదా కొలను, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. చూపిస్తా అక్కడ అద్భుతం ఏమనేది కూడా నెక్స్ట్ వీడియో చూడండి, మీరే కమెంట్ చేయండి అది చూసిన తర్వాత ఎలా ఉందనేది. కరెక్ట్ మనం ఈవినింగ్ 4:35 ఆ టైంలో వెళ్ళినాం కాబట్టి సన్సెట్ కూడా చాలా అద్భుతంగా కనిపించింది. చూడండి, కట్టడం కూడా అద్భుతంగా ఉంది. చూడండి అక్కడ కొలంలో చేపలు చూడండి, ఎన్ని చేపలు ఉన్నాయంటే అన్ని చేపలు ఉన్నాయి. ఇక్కడ విశేషం ఏంటంటే అక్కడ చెప్పిన వాళ్ళు ఎవరే కానీ ఇక్కడ చేపలు పట్టడానికి అవకాశం లేదంట. ఓకేనా? నేను ఆల్రెడీ కనుక్కున్నాను, ఎవరో తీసుకుపోతుంటారా లేదన్నట్టు కూడా లేదు, ఇక్కడ ఎవరు చేపలు పట్టడానికి అవకాశం లేదు అని, పర్మిషన్ కూడా లేదని చెప్పడం జరిగింది. చాలా అంటే చాలా అక్కడ కూర్చుని టైం స్పెండ్ చేస్తే కూడా అలా అలా గడిచిపోతుంది. అదేవిధంగా ఇక్కడ బాతులు కూడా ఉంటాయి. మీరు దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ ప్లేస్ని మంచిగా ఫ్యామిలీతో కలిసి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎవరైనా ఇక్కడికి వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా తప్పకుండా వెళ్ళండి. ఓకేనా? ఇక్కడ మీరు ఒక్కసారి చదవండి ఫ్రెండ్స్, ఇక్కడ స్లో చేసి అది చదవండి, మీకు తెలుస్తుంది ఇక్కడ ఈ గుడి విశిష్టత ఏంటి అనేది కూడా తెలుస్తుంది. నేను కూడా ఇప్పుడు చదివి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? లోపలికి టెంపుల్ లోపలికి వచ్చిన తర్వాత ఓకేనా, ఈ విధంగా ఉంటుందన్నమాట కట్టడం వచ్చేసి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఆంజనేయ మందిర్గా ఉంటుంది. ఇక్కడ చెట్టు ఉంటుంది, రావి చెట్టు, అక్కడ పూజలు కూడా చేయబడతాయి. చుట్టూ శివ టెంపుల్స్ ఉంటాయి. ఓకేనా? ఈ కట్టడాలు చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి, ప్రాచీనమైనవి. ఇక్కడ రాజులు కూడా పరిపాలించినారు, ఈ పానగల్ని రాజధానిగా కూడా పాలించినారని చెప్పి కూడా చరిత్ర చెప్తా ఉంది. ఓకేనా? ఇక్కడ మనం టెంపుల్కి ఇక్కడ చూడండి, దర్శనంకు దారి అని కనిపిస్తుంది కదా, ఆ ఎంట్రన్స్ గుండా మనం లోపలికి రావడం జరిగింది. ఇక్కడ టెంపుల్ లోపల చూడండి. ఓకేనా? ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఈ శివుని టెంపుల్, మధ్యలో ఒక ఇక్కడ నీడ కనిపిస్తుంది కదా, ఎదురుగా అయితే ఏం కమాన్ ఉండదు కానీ ఎదురుగా అయితే నీడైతే కనిపిస్తుంది. అదొక అద్భుతము. అందుకే ఛాయా సోమేశ్వర స్వామి దేవాలయంగా కూడా పిలువబడుతుంది. దీని చరిత్ర కూడా వీడియో మొత్తం చూస్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? లోపల శివయ్యని దర్శనం చేసుకుని మనం బయటికి రావడం జరిగింది. ఓకేనా? చూడండి కట్టడాలు ఎంత ప్రాచీనంగా ఉన్నాయో, ఎంత పురాతనమైనవో, ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. ఓకేనా? మీకు వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? మీకు ఇందాక చెప్పినా కదా వీడియో పాస్ చేసి చదవమని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని నందులు కొన్ని ఈ విధంగా కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఓకేనా? దాని చరిత్ర ఏమనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఓకేనా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భావితరాల కోసం సుప్రతిష్టం గావించిన పరమ పవిత్ర స్థానం ఈ పురాతన దేవాలయం. నల్గొండ పట్టణ ప్రాచీన ప్రాశస్త్యానికి సారూప్య సమూహారమైన ఈ పుణ్యక్షేత్రం 11వ శతాబ్దంలో నిర్మితమైనది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఆత్మలింగము. ఓకేనా? ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, ఈ ఫ్లవర్స్ ఏంటనేది నాకు అర్థం కాలేదు. ఇక్కడ నేను ఒక ప్లేస్లో ఇక్కడ టెంపుల్కి వచ్చినాము, శివ టెంపుల్కి. ఇక్కడ ఈ ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ ఏంటో నాకు అర్థం కాలేదు. మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఈ ఫ్లవర్స్ ఉన్న చెట్టు వచ్చేసి మీకు చూపిస్తాను, రండి మీకు చూపిస్తాయి. చెట్టుని చూస్తేనే మీరు గుర్తుపట్టండి. ఇదనమాట చెట్టు, ఇట్లా ఉన్నాయన్నమాట. ఆల్రెడీ తీసేసినాం. ఇట్లా.
అదేవిధంగా చరిత్రలోకి వెళితే కాకతీయ వంశరాజులకు సామంతులైన చోళరాజ వంశీయులు పానగల్లు రాజధానిగా ఏరువ సింహాసనాన్ని అధిరోహించి ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న కాలంలో ఈ నిర్మాణం జరిగింది. త్రికుటాలయంగా ఘనతకెక్కిన ఈ ఆలయంలోని పడమటి గర్భగుడిలో ప్రతిఫలించే ప్రపంచ ప్రసిద్ధమైన ఛాయ నాటి సాంకేతిక కౌశలానికి ప్రతీక. సూర్యోదయం మొదలుకుని సూర్యాస్తమయం దాకా గోచరమయ్యే ఈ ఛాయ నిండు పున్నమి రాత్రుల్లో కూడా కనువిందు చేయడం ఒక అంతు చిక్కని అద్భుతము. చూడండి, ఇక్కడ మీకు ఇందాక చెప్పినట్టుగా వీడియోలో శివయ్య దగ్గర చూపించినా కదా, అక్కడ నీడ ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది, ఎక్కడ కనిపించదు అనమాట. ఇది ఒక గొప్ప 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 మిరాకిల్ ఇది. మీకు ఈ ఛాయ సోమేశ్వర స్వామి దేవాలయం గురించి ఇంకా ప్రత్యేకత ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. దీని చరిత్రను కూడా మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి గూగుల్లో వెతికి. ఓకేనా? ఇక్కడ దగ్గరలో కనిపిస్తుంది కదా ఉదయ సముద్రం రిజర్వాయరు. ఇక్కడ మనకి పానగల్ టెంపుల్ ఉంది కదా, టెంపుల్ రోడ్ క్రాస్ చేసి జస్ట్ ఒక 100 మీటర్స్ వాక్ చేస్తే మీకు ఒక రిజర్వాయర్ కనిపిస్తుంది, ఉదయ సముద్రం అంటారు దీన్ని. ఇక్కడ చాలా ఎంత మంచి ఫీల్ ఉంటుందంటే ఇక్కడ కూర్చుంటే జస్ట్ ఏం లేదు, నాకు తెలిసి దగ్గరలో ఉన్న వాళ్ళు ఇక్కడ ఈవినింగ్ టైంలో అట్లా వీకెండ్స్లో వెళ్ళి అట్లా సరదాగా ఎంజాయ్ చేసి వస్తుంటారు అనుకుంటాను నేను. మనం ఎప్పుడో ఒకసారి టూరిస్ట్గా వెళ్ళినాం కాబట్టి నాకైతే మంచి ఫీలింగ్ అనిపించింది. ఓకేనా? ప్రశాంతంగా మనస్సు ఇబ్బందిలో ఉన్నప్పుడు కానీ అక్కడికి వెళ్ళి కూర్చుంటే జస్ట్ అలా అలా పైన అక్కడ ఉంది కదా, అక్కడ కూర్చుని ఆ విధంగా అలా చూస్తూ ఉన్నా కూడా మంచి ఫీల్ ఉంటుంది. ఓకేనా? తప్పకుండా మీరు పానగల్కి విజిట్ చేయండి. అదేవిధంగా దగ్గరలో ఉన్న ఉదయ సముద్రం రిజర్వాయర్ని కూడా విజిట్ చేయండి. ఓకేనా? చాలా మంచిగా ఉంది, తప్పకుండా మీరు ఫ్యామిలీతో వెళ్ళండి. అక్కడ మన టెంపుల్ ఉంది కదా, టెంపుల్ దగ్గర ఉన్నటువంటి కొలను కూడా నాకు చాలా ప్రశాంతంగా మంచిగా అనిపించింది. ఓకేనా? ఇక్కడ విశేషాలు ఏంటి, విషయాలు ఏంటి మీకు తెలిస్తే కూడా కమెంట్ చేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.